అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం అతి విశ్వాసం, ఓవర్ కాన్ఫిడెన్స్ మనిషిని ఏ రకంగా పతనానికి తీసుకెళ్తుంది అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రతి మనిషి విజయం సాధించాలని అంటే ఆత్మవిశ్వాసం కావాలని పదే పదే చెప్తాం. అంటే ఆత్మవిశ్వాసం అంటే తన మీద తనకి నమ్మకం ఉండాలి, ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోగలను అనేటువంటి ధైర్యం ఉండాలి, తన యొక్క శక్తి సామర్థ్యాలని తను విశ్వసించాలి అనేటువంటి ఆత్మవిశ్వాసం ఏదైతే ఉందో మరి దాన్ని లైన్ దాటితే అది అతి విశ్వాసంగా మారిపోయేటటువంటి పరిస్థితి ఉంది, ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలామందిలో మనం చూస్తూ ఉంటాం. అంటే ఏంటి, తన గురించి తను ఎక్కువగా అంచనా వేసుకోవటం, తన శక్తి సామర్థ్యాల గురించి అతను ఎక్కువగా అంచనా వేసుకోవటం, ఎటువంటి పరిస్థితినైనా నేను ఎదుర్కోగలను అనేటువంటి ఆలోచన ఉండటం. కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు, ఎటువంటి ప్రశ్న ఇచ్చినా సరే నేను ఆన్సర్ చేయగలను, లేదా నాకు 2 రోజులు చాలు చదువుకోవటానికి, ఇటువంటి ఆలోచన ధోరణిని మనం ఓవర్ కాన్ఫిడెన్స్గా చెప్తూ ఉంటాం. అంటే వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాల మీద వాళ్ళకి నమ్మకం ఉండాలి, కానీ ఆ నమ్మకం అతైపోతే వచ్చేటటువంటి ప్రమాదమే ఈ ఓవర్ కాన్ఫిడెన్స్. ఎందుకు వస్తుంది ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ అని అంటే, మరి తనకు వచ్చినటువంటి గెలుపు మీద, తను సాధించినటువంటి ప్రగతి మీద వాళ్ళకి ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది పెరిగిపోయే పరిస్థితి ఉంటుంది. ఎంతో కష్టపడి విజయం సాధిస్తారు, సాధించిన తర్వాత ఇంకా మాకు తిరుగులేదు, ఈ అధికారం శాశ్వతం లేదా ఈ గెలుపు శాశ్వతం అనేటువంటి ఆలోచన ధోరణిలో మనిషి వచ్చేసినప్పుడు ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది వచ్చి చేరుతుంది. ఈ అహం ఏదైతే పెరిగిపోయిందో, ఈ గర్వం ఏదైతే పెరిగిపోయిందో అది అతి అయిపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. ఏదైనా ఒక గెలుపు వచ్చినప్పుడు మనం వచ్చినటువంటి మార్గాన్ని మర్చిపోకూడదు, కష్టపడినటువంటి ఆ విధానాన్ని మర్చిపోకూడదు, రిలాక్స్ అయిపోకూడదు. రిలాక్స్ అయిపోతే నెక్స్ట్ టైం కనుక మనం గెలవలేకపోతే, నువ్వు నెక్స్ట్ టైం విజయం సాధించలేకపోతే, మంచి మార్కులు సంపాదించుకోలేకపోతే ముందు వచ్చినటువంటిది అంత ఎఫెక్టివ్గా ఉండదు. ఏదో వచ్చిందిలే, అదృష్టం కొలది వచ్చిందిలే, గాలిలో వచ్చిందిలే, లేకపోతే ఏదో ఆడు చదివింది వచ్చేసినాయి కాబట్టి ఆడికి మార్కులు వచ్చేసినాయిలే, లేకపోతే ఆ రోజు ఆ ఇంటర్వ్యూ చాలా సింపుల్గా జరిగింది కాబట్టి, లేదా ప్యానల్లో తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఉద్యోగం వచ్చేసిందిలే, ఈ టైప్ తయారవుతూ ఉంటుంది. అందుకే అబ్దుల్ కలాం గారు చెప్తారు, గెలుపు వచ్చినప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ గెలుపును నిలబెట్టుకునే ప్రయత్నం చేయకపోతే నువ్వు తర్వాత ఓటమి కనుక జరిగితే ముందు గెలుపు ఆయాచితంగా వచ్చింది, అదృష్టం కొలది వచ్చింది అని అంటారనేటువంటి ఆ పెద్దల మాటలను ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఎప్పుడైతే మనిషికి ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉందో ఎవరు ఏం చెప్పినా వినేటువంటి పరిస్థితి ఉండదు, చెప్పినా అది పెద్ద విషయం కింద కూడా కనిపించదు.
అలాగే రాబోయేటటువంటి ఆ ఛాలెంజెస్ ఏదైతే ఉన్నాయో, ఆ సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా చాలా లైట్గా తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మరొకటి, ఓవర్ కాన్ఫిడెన్స్లో ఎదుటి వ్యక్తిని చులకనగా చూసేటటువంటి భావం ఒకటి వస్తుంది. అలాగే ప్రత్యర్థిని తక్కువ అంచనా వేసేటటువంటి ఆలోచన ఉంటుంది. ఎప్పుడైతే అధికారం ఉందో, ఈ గెలుపు ఉందో, గెలుపు ఉంటే 10 మంది వస్తారు, అధికారం ఉంటే 10 మంది వస్తారు, ఒక ఉద్యోగం ఉండి 4 డబ్బులు సంపాదించి 10 మంది వస్తారు. ఇదే నిజమైనటువంటి బలం అని అనుకుంటారు తప్పించి మన దగ్గర ఉన్నటువంటి దానివల్ల వాళ్ళు వచ్చారనేటువంటి ఆలోచన వాళ్ళ దగ్గర ఉండదు. మరి ముఖ్యంగా దీని నుంచి బయటపడాలి అని అంటే, గెలిచాము అని అంటే మరింత బాధ్యతగా ఉండాలి. ఈ గెలుపు మరొక గెలుపుకి నాంది కావాలి అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. అలా కాకుండా అధికారంతో అహం పెరిగిపోయి గర్వం పెరిగిపోతే ఇలాంటి ఓవర్ కాన్ఫిడెన్స్ ద్వారా చాలా అనర్థాలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. దీని నుంచి ఓవర్కమ్ చేయాలి అని అంటే, ఎలా బయటపడాలి అని అంటే మనం అనుకువగా ఉండడం నేర్చుకోగలగాలి. మరి ముఖ్యంగా ఈ గెలుపు శాశ్వతం కాదు. ఒక గెలుపు వచ్చిన తర్వాత మరొక సమస్య వస్తుంది, మరొక ఛాలెంజ్ వస్తుంది, దాన్ని కూడా ఫేస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. అధికారం శాశ్వతం కాదు, అది వెంటనే పోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ రాజకీయాల్లోనే కనుక చూసినట్టయితే 5 years span ఒక ఎన్నికలు జరిగినప్పుడు అధికారం 5 సంవత్సరాల తర్వాత ఏదైనా అవ్వచ్చు. ఈ 5 సంవత్సరాలు మన యొక్క బాధ్యత ఏంటి, మనం ఏ రకంగా చేసాం అనేటువంటి ఆలోచనతోనే ఉండాలి. కానీ కష్టపడి వచ్చినటువంటి ఈ అధికారాన్ని మనం శాశ్వతం అని భావించుకోగనుక ముందుకెళ్ళి ఎవరు చెప్పిన మాట వినకపోయి ఆ లక్ష్య పెట్టకపోతే మనం చాలా గొప్ప వ్యక్తుల కింద మనం భావించుకుంటే చాలా రకాలైనటువంటి అనర్థాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి ప్రధానంగా మనం ఏం చేయాలంటే వినడం నేర్చుకోవాలి, ఎక్కువ వినాలి, ప్రతి అంశాన్ని తీసుకోగలగాలి. ఫీడ్బ్యాక్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. వాస్తవ పరిస్థితులని మనం అవగాహన చేసుకునేటువంటి తత్వం ఉండాలి. ఏ మాటలు మనం వింటున్నామో ఆ మాటల్లో వాస్తవం ఉందా లేదా అనేది గ్రహించుకోగలగాలి. వాస్తవాన్ని గ్రహించుకుని దానికి తగ్గట్టుగా మన యొక్క ఆలోచన ధోరణి మనకు ముందుకు ఉండాలి. అట్ the same time పరిస్థితులన్నీ అనుకూలించవు అనేటువంటి వాస్తవాన్ని కూడా గ్రహించి మన మీద మనకు ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంది, ఇది ఎంతలే చేసేయచ్చులే అనుకుంటే ఆ చేసేయాలి అని అనుకున్నటువంటి ఆ తక్కువ సమయంలో మనకు వేరే ఇబ్బంది వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉండి ఉండొచ్చు. మరి ముఖ్యంగా ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల చాలామంది దూరం అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఎవరి మాట వినే పరిస్థితి ఉండదు. నువ్వు వినవు, కానీ బయట వాస్తవ పరిస్థితి అందరికీ తెలుస్తుంది కదా, ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో అది అందరికీ అర్థమవుతుంది. కాబట్టి నీ దగ్గర ఎవరు కూడా ఉండేటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే మూర్ఖుడు ఏం చెప్పినా వినేటువంటి పరిస్థితి ఉండదు. తన మీద తనకి విపరీతమైనటువంటి అతి నమ్మకం పెట్టేసుకున్నాడు అనేటువంటి ఆలోచనతో చాలామంది దూరం అయిపోయేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఏదైనా గెలిచాము అని అంటే ఆ గెలుపుని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి, మరింత బాధ్యతగా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఆ గెలుపు వల్ల మనిషికి అహంకారం వస్తే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. ఫీడ్బ్యాక్ చాలా అవసరం. ఎదుటి వ్యక్తి చెప్పినటువంటి ఆ విషయాల్ని జాగ్రత్తగా వినాలి, అర్థం చేసుకోవాలి. నిజంగా అది సద్విమర్శ అయితే తీసుకోగలిగినటువంటి స్థాయి ఉండాలి. నీ మీద నీకు నమ్మకం ఉండొచ్చు, కానీ వాస్తవం అవునా కాదా అన్నది ఎదుటి వ్యక్తులు చెప్తున్నది గ్రహించుకునేటువంటి తత్వం కూడా మనకు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఓవర్ కాన్ఫిడెన్స్ సరైనటువంటిది కాదు. ఆత్మవిశ్వాసానికి లేదా అతి విశ్వాసానికి మధ్యన చిన్న ఆ పొర ఉంటుంది. ఆ పొరని మనం అర్థం చేసుకోగలిగినటువంటి పరిస్థితిలో ఉండాలి. నీ మీద నీకు నమ్మకం ఉండడంలో తప్పేమీ లేదు, ఉండాలి ఖచ్చితంగా. అలాగే నువ్వు చేసేటటువంటి పనుల మీద నీకు నమ్మకం ఉండాలి ఖచ్చితంగా. కానీ ఆ పనుల మీద వచ్చేటటువంటి విమర్శలు కానీ, నువ్వు చేస్తున్నటువంటి విధానం మీద వచ్చేటటువంటి విమర్శలు కానీ, నీ ఆలోచన ధోరణి మీద వచ్చేటటువంటి విమర్శలు కానీ, లేదా ఎవరైనా సూచనలు సలహాలు ఇస్తుంటే దాన్ని కూడా గ్రహించాలి అనేటువంటి ఆలోచన ధోరణి మనం ఉండాలి. అది నిజమైతే ఖచ్చితంగా ఒప్పుకొని తీరాలి. తప్పుని సరిచేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మూర్ఖత్వంగా నాకెవరు చెప్పేది, నాకు అన్నీ తెలుసు అనేటువంటి ఆలోచన ధోరణితో కనుక మనిషి ఉంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. కుటుంబంలో కూడా చాలామంది చెప్తూ ఉంటారు, పెద్దలు చెప్తున్నటువంటి మాటల్ని మనకి చాలా తెలివితేటలు ఉన్నాయని, నేను చాలా సర్టిఫికేట్లు సంపాదించేశానని, నేను దేన్నైనా ఎటువంటి సమస్యలను పరిష్కరించుకోగలననేటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్తో కొంతమంది ఉండి ఆ పెద్దల యొక్క మాటలను పెడచెవిన పెట్టిన పరిస్థితులు ఉంటుంది. మొత్తం అయిపోయిన తర్వాత, దెబ్బ తిన్న తర్వాత ఆ రోజు గుర్తు వస్తుంది, అయ్యో మా నాన్న అలా చెప్పాడు, వీళ్ళు ఎలా చెప్పారు, నేను వినలేదు అనేటువంటి ఆలోచన అప్పుడు వస్తుంది. అప్పుడు వచ్చినా కూడా దానివల్ల మనం చేయగలిగింది ఏమీ లేదు. అందుకని ఎవరైనా ఏదైనా చెప్తూ ఉంటే దాన్ని వినేటటువంటి తత్వాన్ని మనం అలవాటు చేసుకోవాలి. గెలుపు వచ్చిన తర్వాత చాలామంది వస్తారు, డబ్బులు వచ్చిన తర్వాత చాలామంది వస్తారు, భజన చేసేటటువంటి వాళ్ళు ఉంటారు, నువ్వు ఏది చేసినా అది చాలా గొప్పగా పొగుడుతూ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఎవరు ఏ మాట ఎవరు మాట్లాడుతున్నారో ఆ మాటల వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటో అర్థం చేసుకోలేకపోతే మనం నష్టపోయేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. తర్వాత మనం ఏం ఆలోచన చేసినా ఏం చేద్దామని కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఉండకూడదు, ఆత్మవిశ్వాసం అనేది ఉండాలి. నువ్వు చేస్తున్నది ఎంత మంచి పని అని నీకు అనిపించినా, నీ ఆలోచన ఎంత మంచిదని నీకు అనిపించినా, ఏదైనా ఒకటి వచ్చినప్పుడు, ఫీడ్బ్యాక్ వచ్చినప్పుడు దాంట్లో నిజానిజాలను మనం తెలుసుకొని దానికి అనుగుణంగా మనం మారగలిగితేనే మనం విజయాన్ని నిలబెట్టుకోగలిగినటువంటి వ్యక్తులు అవుతాం. జీవితం అంటేనే ఊహించని సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. వాటిని నిలబడి నిలదొక్కుని ముందుకెళ్ళేటటువంటి తత్వాన్ని మనం అలవాటు చేసుకోగలగాలి. మన దగ్గర ఉన్నది ఆత్మవిశ్వాసమా అతి విశ్వాసమా అనే విషయాన్ని తెలుసుకోవడంలోనే గెలుపు అనేది దాగి ఉంటుంది. నిలుపుకోవడం అనేది అందులోనే ఆధారపడి ఉంటుంది. ఆ నాలెడ్జ్ అనేది మనిషి ఖచ్చితంగా అలవాటు చేసుకోగలగాలి.
మనిషి ఎప్పుడు కూడా ఊహాలోకాల్లో విహరించడం, గతాన్ని చూసి గర్వంగా ఫీల్ అవడం కాకుండా వాస్తవ పరిస్థితిని ఎప్పటికప్పుడు అర్థం చేసుకోగలిగినటువంటి ఆ స్థాయి మనిషి తెచ్చుకోగలిగినప్పుడు ఈ అతి విశ్వాసం నుంచి బయటపడేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆత్మవిశ్వాసంతోనే ఉండండి, అదే మనకు ముద్దు. అతి విశ్వాసం ఎట్టి పరిస్థితుల్లో వద్దు అనేటువంటి ఆలోచనతో మనిషి జీవితాన్ని ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా ఎప్పటికీ విజయ తీరాల్లో ఉండేటువంటి పరిస్థితి ఉంటుందనేటువంటి విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఓపికగా వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.